ఒకవేళ రాలేదనుకోండి మామూలు బాసి పెట్టేసుకోండి. కుడికాలు ఎడమ తొడ మీద పెట్టాలి. దౌ ఇలా కూర్చోవాలి, అర్థమైందా? దౌ తీన్ ఈ పక్కన చేతులు ముందు తీసుకురావాలి. చార్ ధ్యాన స్థితిలోకి వెళ్ళాలి. ఊపిరి పీల్చడం వదలటం అలా ఎంతసేపు ఉండగలదు అంతసేపు. నడు నిటారుగా ఉంచాలి, వంచ ఇలా ముందుకు వంగకూడదు. దృష్టి ముందుకే ఉండాలి. మీ ఇష్టదైవాన్ని ప్రార్థించుకోవచ్చు. ఇలా యోగ ముద్రలో ఉండాలి. ఇలాగా పాంచ్ ఊపిరి వదులుతాం. చే చేతులు పక్క తీసుకెళ్తాం. సాత్ ఎడంకాలు ముందు తీసుకొస్తాం. ఆట్
ఈసారి కాలు మార్చాలి. పద్మాసనం కాలు మార్చాలి.
నౌ ఈసారి ఎడంకాలు పైకి తీసుకుంటాం. కుడి తొడ మీద. నౌ
అవును,
చేతులు ముందు తీసుకుని గ్యార గ్యార
చేతులు ఇలా పెట్టుకుని అది.
బార తేర చౌద పంద్ర సోల. నెక్స్ట్ తీసుకొస్తాం పక్కకు, ఇలా పక్కకు తీసుకొస్తాం. దౌ ఈ రెండు కాళ్ళు రెండు రెండు అరికాళ్ళు ఇలా కలిపేస్తాం. కలిపేసి అర్థమైందా? ఈ మోక ఈ కాళ్ళు ఇలా పక్కకు ఇలా అంటే ప్రాక్టీస్ మీకు చాలామందికి రాదు, ప్రయత్నం చేయండి. ఇలాగా దీనికి నేల కాంచాలి ఈ మోకాళ్ళు. అదే సరే, కాళ్ళు మాత్రం రెండు ఇలా దగ్గరికి ఉండాలి. ఏమైనా వచ్చేంత వరకు ప్రయత్నం చేయండి, అంతేకాని బలవంతం చేయొద్దు. ఏదైనా మళ్ళీ తర్వాత నొప్పి పెడతాయి. మీకు ఎంతవరకు వస్తే అంతవరకు. తీన్ ఇందాకలాగే చేతుల ముందు తీసుకొస్తాం. చార్ మళ్ళీ ధ్యానస్థితి. పాంచ్ ధ్యానస్థితి నుంచి మామూలుగా వస్తాం. చే చేతులు పక్కకి. సాత్ ఇందాక ఏ కాలు అయితే ముందు తీసుకొస్తాం ఆ కాలు కుడికాలు. ఆట్ నౌ మళ్ళీ దస్ మళ్ళీ రెండు కాళ్ళు కలుపుతాం. ఇది బద్ధ కోణాసనం. దస్ గ్యార బార తేర చౌద పంద్ర సోల.
తర్వాత ఇలా ఎంతవరకు దావు తీన్ ఏడు పట్టుకోవడం ప్రయత్నం చేయండి, లేకపోతే కనీసం కాళ్ళు అన్నా సరే. ఇక్కడ మోకాళ్ళు పైకి లేవకూడదు. సార్ ఈ మోకాళ్ళు ముద్దెట్టుకోవడం ప్రయత్నం చేయండి. నేను చాలా కాలం చేసి రావట్లేదు నాకు. ఇగో రోజు చేస్తూ వస్తానమాట. ఇది చార్. అలా మోకాళ్ళ వైపు చూడాలి. ఎవరు చిన్నపిల్లలకు వస్తే మోకాళ్ళు ముద్దెట్టుకోండి. ఇది చార్. పాంచ్ తల పైకి ఎత్తాం, అదే పాంచ్. చే సాత్ ఆట్ నౌ దస్ గ్యార బారా తేర చౌద పంద్ర సోల. తర్వాత గోముఖాసన్ విభాక్ష ఏక్. ఈ కుడికాలు ఎడం తోడ మీదకి పెట్టుకోవాలి. దావు ఈ ఎడంకాలు దీనికి తీసుకోవాలి, ఇలా కూర్చోవాలి. తీన్ చార్ కుడి చెయ్యి ఇలా వెనక్కి ఇలా పెట్టాలన్నమాట. అంటే ఇది ఆవు ఆవు మొఖంలో ఉంటుంది అనమాట. ఇది తీన్ చార్ వెనకాల చేతులు రెండు కలపండి, పట్టుకోవడం ప్రయత్నం చేయండి. ఇది చార్ అంతే. ఇలా చూస్తారు. అంటే మీరు మీరు ఈ పక్క ఉంటుంది, నేను ఈ పక్క ఉన్నాను. అది ఇది చార్ గోముఖాసనం. చార్ పాంచ్ మళ్ళీ కుడి చేయి ముందు తీసేస్తాం. చే ఎడం చేయి ముందుకు వస్తుంది. సాత్ ఆట్ నౌ ఈసారి ఎడంకాలు ఎడంకాల్ని తీసుకొస్తాం. దస్ గ్యార ఈసారి ఈ పక్క ఉంటుంది, మీరు ఈ పక్క వస్తుంది. దస్ గ్యార బారా ఈ మూలకి అలా ఆవు ముఖంలో ఉంటుంది అన్నమాట. ఇది గోముఖాసనం. తేర చౌద పంద్ర సోల. ఇంకా కూర్చుని ఆసనాల్లో ఆఖరాసనం వజ్రాసనం. అంటే ఇంకా చాలా ఉన్నాయి, మీకు కొన్ని చేస్తున్నాను. వజ్రాసన్ విభాక్ష ఏక్ ఇలా కుడికాలు వెనక్కి తీసుకెళ్తాం. దావు రెండో కాలు కూడా తీసుకెళ్తాం. ఇలా ఉంటాం. తీన్ చార్, పాంచ్, ఛే, సాత్, ఆట్, నౌ, ఈసారి ఎడంకాలు, దస్, గ్యారह, బారह, तेरह, చౌదह, పంద్రह, సోలह. ఫ్రీగా కూర్చోండి, మీ ఇష్టం, మీరు ఎలా కూర్చున్నా పర్లేదు. వజ్రాలు అనులోమ విలోమ ఏంటంటే ఈ మీరు చూడండి అంటే మనకు ఉన్నది ముక్కు ఒకటే. ముక్కులో కుడి రంధ్రాన్ని ఈ చూడండి, ఇది పక్క కుడి రంధ్రం, ఇది ఎడమ రంధ్రం. ఈ కుడి రంధ్రాన్ని బొటన వేలుతో ముయ్యాలి. జాగ్రత్త వినండి ముందు, మీరు ఎవరు చెయ్యొద్దు, ఫస్ట్ చూడండి అంతే. తర్వాత ఎడమ రంధ్రాన్ని మధ్య రెండు వేలుతో ముయ్యండి ఇలాగా. మూసిన తర్వాత అనులోమ విలోమ. అనులోమ అంటే లోపల గాలి పీల్చడం, విలోమ అంటే బయటకు వదిలేయటం. అనులోమలు ఏం చేస్తాం, ఈ ఎడమ రంధ్రంతో గాలి పీలుస్తాం, ఈ రెండు ముక్కులు మూసేసి ఉంటాయి. ఆ అనులోమలో ఈ గాలిని లోపల పీల్చిన తర్వాత నువ్వు ఎంతసేపు ఉండగలిగితే అంతసేపు ఉండి ఎడమ రంధ్రంతో పీల్చుకున్న గాలిని కుడి రంధ్రంతో వదిలేయాలి బయటికి. అందరికీ ఒకసారి నేను చేతి చూడండి, ఇగో
అర్థమవుతుంది. ठीक है, ठीक ठीक है।
ఈ ఈ కుడి ముక్కు వదిలేసి మళ్ళీ కుడి రంధ్రంతో బయటకు వదిలేమా, ఈసారి కుడి రంధ్రంతో మళ్ళీ పీల్చుకోవాలి. చూడండి, ఏళ్ళు పక్కి తీసారంటే ఆ ముక్కుతో గాలి వస్తాం. అర్థమైందా? ఇది అనులోమ విలోమ కురు అంటాను. అందరూ కూడా అనులోమ విలోమ స్థితికి వచ్చేయండి అందరూ కూడా. మీకు అర్థమైందా? ఈ కుడి రంధ్రాన్ని కుడి బొటన వేలు, ఎడమ రంధ్రాన్ని మధ్య రెండు వేళ్ళు, మిగతా ఏళ్ళు ఇలా ఉంటాయి. అనులోమ విలోమ. ఇంకా మీరు ఎంతసేపు చేయగలరు అంతసేపు నేను స్థాపన వరకు చేయండి. అనులోమ విలోమ కురు. కనీసం ఎడమ ముక్కుతో ఎనిమిది సార్లు, కుడి ముక్కుతో ఎనిమిది సార్లు, పదహారు సార్లు అవ్వాలి. ఎవరిలోపు కాకు ఎంతసేపు ఉంచగలిగితే అంతసేపు గాలిని బంధించండి.
తబా. ఈసారి ఏంటంటే ఇలాగా పెట్టుకుని బొడ్డు దగ్గర పెట్టాలి. అప్పుడే కాదు, మీరు చేయకండి ముందు. ఏ ఊ ఊపిరిని ఎంత గట్టిగా బయటకు వదిలితే అంత అంత గట్టిగా. చూ ఏ నేను ముంచేస్తాను చూడండి. కపాలభాతి.
పొట్టతో కొట్టాలి,
పొట్టతోటి బయటికి కొట్ట. ఇంకా గట్టిగా చేయాలి. సభ. ఇందులో ఎంతమందికి నడుము లాగించి చెప్పండి, చేతులు ఎత్తండి. వాళ్ళు కరెక్ట్గా చేసినట్లు లెక్క. అర్థమైందా? కొడుకులోకి ఏమవుతుంది? వెనకాల నడుము తలుపు వస్తుంది.
అంటే స్ట్రైట్ పెడతాం కదా.
నడుము తలుపు రావాలన్నమాట. నెక్స్ట్ ఏంటి? అర్థమైందా? చేతులు పైకెత్తుతూ గట్టిగా బయటకు వదలాలి. దీన్ని ఏమంటాం మనం? భస్త్రిక అంటాం. ఇందులో ఫస్ట్ చేసింది కపాలభాతి, రెండోది ఫస్ట్ చేసింది అనులోమ విలోమ, రెండు కపాలభాతి, ఇది మీ మూడోది భస్త్రిక. ఇది కూడా ప్రాణాయామమే. అనేక రకాలు ఉన్నాయి, మేము కొన్నే చెప్తున్నాం. అంటే మీరు ఇంటి దగ్గర కూడా చేసుకుని చాలా సింపుల్. ఇంటి దగ్గర కూర్చుని చేస్తే మీకు ఎట్టి పరిస్థితుల్లో డాక్టర్ దగ్గర అవసరం ఉండదు. రక్తం బాగా శుభ్రపడచ్చు, ఊపిరితిత్తులు బాగా పనిచేస్తాయి. అర్థమైందా? భస్త్రిక గురు
సౌండ్ రావాలి, సౌండ్ రానివ్వండి. ఊపిరి బయటకు వచ్చినప్పుడు సౌండ్ రానివ్వండి. అది అది వెయ్యి.
సభ. ఇది భస్త్రిక. ఈ నాలుకని వెనక్కి మడతేయాలి.
మడతేసి మడతపెట్టి ఈ రెండు బొట్ట వేలతో చెవులు ముయ్యాలి. ఏ ఈ మూడు వేలతోటి కళ్ళు ముయ్యాలి. మూసిన తర్వాత తిప్పి చూడండి అంతే. చేసిన తర్వాత గట్టిగా అయిన తర్వాత నెమ్మదిగా కళ్ళు ఇలా మూసుకుని అలాగా బయటికి చూస్తూ ఉండాలి. ముందు చేస్తాను చూడండి. ఇలా చేతి ఇలా మూసుకుని అప్పుడు కళ్ళు అలాగా
గొంతులోంచి శబ్దం కావాలి అనాలి. గొంతు గొంతులోంచి మాత్రమే శబ్దం రావాలి. గొంతులోంచి అర్థం కాని వాళ్ళు అడగండి ఒకసారి.
అందరికి అర్థమైందండి.
గొంతులోంచి అనాలి.
అంటే దీనివల్ల ఏంటంటే స్వరపేటికి బాగా క్లియర్ అవుతుంది.
ఈ పాట కూడా పాడండి తర్వాత.
ఏమంటాం మనం?
నాలుగు వెనక్కి మడత పెట్టండి. నాలుగు నాలుగు వెనక్కి మడత పెట్టండి.
భ్రమరిక.
నాలుగు
నాలుగు వెనక్కి మడత పెట్టండి. భ్రమరిక స్థితి అందరూ కూడా భ్రమరిక గురు సభ సభ తర్వాత ఇలాగ ఇలా ఇలా కళ్ళు గాలి చెస్ట్ ఏంటంటే ఒక రెండు నిమిషాలు యోగా చెక్ చేసి చెస్ట్ చేస్తుంది.
బాబు.
ఏంటంటే ఈ యోగా మన భారతదేశంలో బాగా ప్రాచీనమైంది. ఋషుల్లో యోగాను బాగా ప్రసిద్ధినాడు పతంజలి మహర్షి. ఎవరి పేరు చెప్పండి? పతంజలి. పతంజలి చెప్పిన దాంట్లో అష్ట అష్టాంగ యోగాలు అంటే ఎనిమిది రకాల విధానాలు ఉన్నాయి. అందులో మనం ఇప్పుడు ప్రాణాయామం ఒకటే చేసాం, అర్థమైందా? ఈ ప్రాణాయామం అనేక రకాలు ఉన్నాయి. ఇవన్నీ చేస్తే ఏంటంటే మనకి లోపల ఇప్పుడు మన జనరల్గా గతంలో మనంతా కూడా ఈ యోగా బాగా చేసేయటం వల్ల ఏంటంటే రోగాలు ఉండి కాదు. మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు భారతదేశ ప్రధాని వెంటనే మన భారతీయులకే కాదు ప్రపంచానికి అందరికీ తెలియజేయాలని అంతర్జాతీయ యోగా దినోత్సవం అని చెప్పి ఐక్యరాజ్య సమితి వాళ్ళని ఒప్పించి జూన్ ఇరవై ఒకటిని అంతర్జాతీయ యోగా దినోత్సవం పెట్టాడు. ఎందుకంటే మీకు చూడండి, ఈ సూర్యభ్రమణం, ఈ మన సూర్యుడు చుట్టూ తిరుగుతున్నప్పుడు పగలు రాత్రి చాలా తేడా ఉంటుంది. అంటే శీతాకాలంలో రాత్రి ఎక్కువ టైం ఎక్కువ ఉంటుంది, పగలు తక్కువ ఉంటుంది. అలా వేసవికాలంలో పగలు ఎక్కువ ఉంటుంది, రాత్రి ఎక్కువ ఉంటుంది. కానీ జూన్ ఇరవై ఒకటో తేదీ ఎలా ఉంటుందంటే పగలు రాత్రి సమానంగా ఉంటుంది అనమాట. అందుకని చెప్పి ఈ రోజుని ఆయన ఫిక్స్ చేయడం జరిగింది. పగలు రాత్రి సమా, దాన్ని విష్ణు చిత్తీయాలంటారు. అంటే మేము గతంలో చదువుకుంటూ మీరు ఇప్పుడు చదువుకున్నా తెలీదు. పగలు రాత్రి సమానంగా ఉన్న రోజు ఏంటంటే జూన్ ఇరవై ఒకటి. అందుకని చెప్పి అంతర్జాతీయ యోగా దినోత్సవం చెప్పి ఇవాళ పెట్టడం జరిగింది. నరేంద్ర మోడీ గారు కూడా ఇలాగ యోగా చేసేవారు, ప్రతిరోజు ఆయన ప్రార్థన చేసేవాడు. ఆ ప్రార్థన వల్లనే ఆయన ఆ స్థాయికి వెళ్ళటం జరిగింది. ఆ ప్రార్థన కూడా మనం ఇప్పుడు చేద్దాం. తర్వాత ఏంటంటే ఈవేళ యోగా డే ఈవేళ చేసేసాం అయిపోయింది అనుకోకుండా మీరు నిత్యం ప్రాక్టీస్ చేస్తే మీకు ఏ రోగాలు రావని చెప్పి చెప్తున్నాను. మీకు కరోనాలో చాలామంది పోయారు, అల్ప అల్పప్రాణులు. ఎంచేత ఇటువంటి ప్రక్రియ లేక ఈ ఊపిరితిత్తుల ఇబ్బంది వచ్చే చనిపోయారు. కానీ మా మీ యోగా చేసేవాళ్ళు ఎవరు కూడా చనిపోలేదు, కష్టజీవులు ఎవరు చనిపోలేదు. మామూలు పొలాల్లో కష్టపడి పనిచేసేవాళ్ళు ఎవరు. అంటే శారీరక శ్రమ లేక మనకు అనేక రోగాలు వస్తున్నాయి. కాబట్టి దాని ఇంపార్టెన్స్ గుర్తించి ఈ యోగా డే చేయటం జరుగుతుంది. మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా దాని యొక్క ప్రాముఖ్యతను గుర్తించి ఈవేళ విశాఖపట్నంలో మా లక్షల అరే నిలబడు, కూర్చో, లేవకుండా అలాగా.
లెక్కలుగా
అంచేత ఏంటంటే ఈ యోగా డేని ఈవేళ మన విశాఖపట్నంలో అనేక లక్షల మందితోటి అక్కడ చేయటం జరుగుతుంది. అందరికీ అర్థమైంది కదా.
రోజు ఆరు టు ఏడు ఇక్కడ జరుగుతుంది. వచ్చేవారు రమ్మంటే అందరూ రావచ్చని చెప్పండి.
తర్వాత అందరూ రావచ్చు.
భూమి పడాలి.
ప్రార్థన ఉన్నప్పుడు ఇలా ఈ స్థితిలో ఉండాలి.
ఇది ఇద్దరు కలిపి తీసేయండి.
ప్రార్థన అయ్యే వరకు కదలకూడదు. రైట్, తప్పులు చెప్పండి, చెప్పాలి స్పీడ్గా రా.
నిద్రపోతున్నారు, కళ్ళు మూసుకోండి.
కానీ ప్రతిరోజు ఇక్కడ ఆరు టు ఏడు శాఖ జరుగుతుంది.
ఓకే అండి.
చిన్నోళ్ళు పెద్ద.